హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అమ్మ దగ్గరికి హాస్టల్కి పోతున్నాం. ఇదైతే ఒక్క egg fride rice ఒక్కటే చేసుకురమ్మనింది. ఇక్కడ అదే అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాం మేము. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అబ్బా, నీసు కాబట్టి కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే మంచిది. క్వాంటిటీ అన్నం కూడా ఎక్కువే ఉందన్నమాట. దగ్గరికి రా. పచ్చిమిర్చి మటుకు కొద్దిగా వేస్తున్నా. మా పిల్లలు మళ్ళీ మా పిల్లలకు కానీ మా ఆయనకు కానీ పంటి కింద కానీ తగిలిందంటే ఇక నాకే 4 శివాట్లు అనమాట. కొంచెం అంత సాల్ట్ వేసుకుంటే మనకి తొందరగా మగ్గిపోతాయి. పసుపు తొందరగా కావాలంటే నేను ఇట్లానే చేసుకుంటా, ఒకటేసారి కూరగాయలు కట్ చేయను. ఇంకా ఇవి ఎట్లయినా ఫ్రై అవ్వాలి కదా, కొంచెం లేట్ అవుతుంది. ఇంకా అందుకనే ఆనియన్స్ కట్ చేసి పొయ్యి మీద వేసినామంటే ఫ్రై అవుతా ఉంటే మనం టమాటాలు కట్ చేసుకోవచ్చు ఈజీగా. టమాటాలు మటుకు కొంచెం చిన్న పీసులు కానీ కట్ చేస్తే బాగుంటుంది. నూనెలోనే మంచిగా ఫ్రై అవుతుంది. అల్లం పేస్ట్ అయితే నూనెలోనే వేసేస్తాను నేను. కొంచెం వేస్తానండి, ఎందుకంటే egg fride rice కాబట్టి గొంతులోనే ఉంటుంది, అరగదనమాట. అందులో పిల్లలు రోజంతా కూర్చునేది కదా హాస్టల్లో కానీ కాలేజీలో కానీ, అందుకని కొంచెం అయితే వేసిన అల్లం పేస్ట్. ఎప్పుడు నైటీల మీదే కదా, నా శారీ ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి ఖచ్చితంగా. మంచిగా ఉంది, గ్రే కలర్ వచ్చి మంచిగా టమాటా పండు రంగు బాగుందా శారీ? కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. టమాటాలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. అల్లం పేస్ట్ కూడా భలే స్మెల్ వస్తుంది, బాగా ఫ్రై అయిపోయింది. అల్లం పేస్ట్ ఎప్పుడైనా నూనెలో ఫ్రై అయితేనే పచ్చి వాసన పోద్ది, కొంచెం నోటికి కూడా బాగుంటుంది అనమాట టేస్ట్. అందుకని నేను ఆయిల్లోనే వేసేస్తాను. మీకు టమాటాలు కూడా వేసేసిన. ఇంకొంచెం సాల్ట్ కానీ వేసినామంటే టమాటాల్లో ఇంకొద్దిగా సాల్ట్ కానీ వేసినామంటే మంచిగా మగ్గిపోతాయి. అన్నంలో చూసి అయితే వేసుకోండి. మనం ఆనియన్స్లో వేసినాం, ఇప్పుడు టమాటాలు కూడా వేసినాం కదా, అన్నంలో చూసి వేసుకుంటే సరిపోద్ది.
ఇవన్నీ మాకు తెలిసినలేమ్మా అని అనుకోవద్దు, ఎందుకంటే నేను చేస్తున్నాను కాబట్టి, నేను చెప్తా చేయడం మంచిది కదా అన్నట్టు నేను చేస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నా కాబట్టి అన్నీ చెప్తున్నా. ఇవన్నీ టమోటాలు కూడా మంచిగా మగ్గిపోయినాయి. ఇంకా గుడ్లు అయితే కొట్టేస్తున్నా.
అరే.
అన్నం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి 10 గుడ్లు అయితే కొడుతున్నా. కారం సరిపడ కారం అనమాట. మా ఇంట్లో ఎక్కువ తినలేరు. మళ్ళీ ఈ కారం కూడా భలే ఘాటు ఉంది, తెల్లగా ఉంది కానీ కారం బాగా ఘాటు ఉంది. సరిపోతుంది నాన్న?
ఆ.
చాలంటవా? చాలపోతే విడిగా వేసుకోవచ్చులే. ధనియాల పొడి, ఉత్తి ధనియాల పొడిలన్నీ ఇంకేం మసాలాలు వేయట్లేదు. పిల్లలు మళ్ళీ ఎక్కువ తిన్నా కూడా అరగదు. ధనియాలు దీంట్లో జీలకర్ర కాదు ధనియాలు, ఏందబ్బా యాలకులు, చెక్క లవంగా వేసిన మసాలా ఇది.
ఉప్పు కారం.
హలో అండి, ఈ బాండి అయితే సరిపడట్లేదు, అందుకనే ఇదిగో పెద్ద డిష్ తీసుకున్నా. దీంట్లో కలిపేస్తా అన్నం అంతా. ఎక్కువే తీసుకొని పోతా, ఎందుకంటే వాళ్ళ దోస్తులు ఉంటారు కదా, షేర్ చేసుకుంటుంది. ఒక్కటే మనం వల్ల పోతుంటే మనం ఒక్కదానికి ఏం తీసుకుపోతాం చెప్పండి.
బాగా అన్నం చల్లారితేనే మళ్ళీ నీ స్మెల్ వచ్చేస్తుంది. చల్లారినాక అన్నం పెట్టుకోవాలి మా క్యాన్లో, అదే డబ్బాలో. కంటిన్యూ చేస్తే చాలా లెంత్ వీడియో అయిపోద్ది. ఇదైతే కలిపేసేస్తున్నా. అన్నం అయితే పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తే చూస్తూ ఉన్నాను. ఇక స్నాక్స్ అయితే ఏం కొనుక్కొని పోవట్లేదు. నిన్నైతే అదే బొరుగులన్నీ తాలింపు వేసిన పల్లీలు అన్నీ వేసి ఇంకా నేవే తీసుకుని పోతాను అమ్మాయికి స్నాక్స్గా. మొన్న వారమే పోయినా కదండి, ఇంకా నా వృద్ధాగా ఎందుకు పైసలని ఇవి అయితే తాలింపు వేసిన నిన్న. అదేం వీడియో తీయలేదులేండి.
పల్లి పట్టీల ప్యాకెట్ తెచ్చానా?
ఎన్ని పనులు ఉన్నా చాయ్ పెట్టాల్సిందే. పల్లి పట్టీల ప్యాకెట్ తెస్తా, ఆ ట్యాపు మంచి పల్లి పట్టీల ప్యాకెట్ తెస్తా అన్నాడు.
పాలు పాలు.
నేను ఉత్తి బొంగులు ఒకటే తీసుకుపోదాం అనుకున్నా. మొన్న వారమే పోయినాను స్వీట్స్ అవి తీసుకొని, ఇంకెందుకులే మళ్ళీ ఇంకో వచ్చే వారం వచ్చేస్తుంది అనమాట ఇంటికి. ఇంకా ఆయన పల్లి పట్టీలు తెస్తా అంటున్నాడు, సరే తెమ్మని చెప్పిన. ఇంకా ఎన్ని పనులు ఉన్నా మాకు చాయ్ కంపల్సరీ. చాయ్ తాగిపోదురా,
నీళ్ళు నీళ్ళు పెట్టలా.
నీళ్ళు మామూలు నీళ్ళు తాగుదురా. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి, ఇప్పుడు హాట్ వాటర్ తాగే అంత టైం లేదు, మామూలు నీళ్ళు తాగేసి.
ఇరికించుకుంటావు ఎందుకు చేతుల్లోనా?
మొన్న అయితే కొంచెంగా వీడియో తీయలే, ఈసారి ఖచ్చితంగా వీడియో తీసి పెడదామని. పోయిన వారం పోయినప్పుడు అస్సలు వీడియో తీయలే, అసలు తీయలేకపోయినాను. ఆ చికెన్ బిర్యానీ ఆ కూర వండేలకి చాలా లేట్ అయింది. అందుకని ఈ రోజైతే ఇటు egg fride rice కాబట్టి ఈజీగా అయిపోద్దని వీడియో అయితే తీపిస్తున్నాను. లేకపోతే కంటిన్యూ చేస్తే చూస్తుంటే చాయ్ తాగి. హలో అండి, ఇదిగో అన్నం అయితే గిన్నెలో పెట్టేసిన, మంచిగా చల్లారిపోయింది. ఇంకా మా వారైతే ఇదిగో వాళ్ళ అమ్మాయికి నేను ఏం ఒక్క బొంగులే పట్టుకుపోదాం అనుకున్నాను. ఇక కాజాలు కూడా పట్టుకొచ్చాడు, అట్లనే పల్లి పట్టు కూడా తెచ్చాడు. ఉత్తేసి ఆ ఒక్కటేం పట్టుకుపోతామని చూపి బొంగు. ఇక నా ఒక చుట్టం అయితే అరటిపళ్ళు తెచ్చాడు. ఇంక నా అమ్మాయి తింటదిలే, మేము ఎవరిని తింటం లేదు, ఇంకా అమ్మాయి తింటదిలే అని అయితే పెట్టేస్తున్నా. వాటర్ బాటిల్ ఇటున్నాను, వాటర్ బాటిల్.
egg fride rice కాబట్టి చేతితోటి తినలేం కదా, నీ స్మెల్ వస్తుంది. స్పూన్ కూడా పెడతాను. దాంట్లోకి వచ్చేసి అన్నం గెంటి, వాటర్ బాటిల్ గన్నైతే తెచ్చిన అయితే పెట్టేసిన. గ్యాస్ కింద అయితే కట్టేస్తున్నా. గ్యాస్ కింద కట్టేసుకోవాలి అక్కడ పోయేటప్పుడు లైట్. ఓకే అండి, ఇక్కడైతే పోదాము, టైం అవుతుంది. అమ్మాయి కాడికి తాళం వేసే పని మా సాయిదన్నమాట. అందరూ ఒకటే బండి మీద పోదామా?
మరి రెండు బండ్లు ఉన్నాయి.
చూద్దాం.
పోవచ్చులే పండి. ఇది ముందర పెట్టుకుంటాయి, డాడీ ముందర పెట్టుకుంటాడు. ఇది జరుగు. చినుకు మబ్బుగా ఉండింది, ఎలగలం లేదో అనుకుంటా ఉన్నాము. సన్నడి తుప్పర పడతా ఉంది. మేము పోయి ఇంటికి వచ్చిన దాకా సన్నడి తుప్పర పడతానే ఉంది. ఇకనైతే ఫుల్ వానంటే ఇప్పుడు హైదరాబాద్లో. ఇంకా మేము తొందరగా రావడం మంచిది అయింది. వెంటనే వచ్చేసిన అమ్మాయికి భోజనం పెట్టేసి వెంటనే ఎక్కేసినాం, ఎక్కడ కూడా ఆగలేదు. ఇది వచ్చేసి చింతపల్లి సాయిబాబా గుడి అండి. ఇక నా మంచిగా ఎప్పుడెప్పుడు పొలాలు వేసినారు కదా, చిన్న చిన్న పత్తి చెట్లు భలే వచ్చేసినాయి, మంచిగా చినుకులు పడుతున్నాయి కదా. మంచి పొలాలు చూపించలేక మీకు వీడియో ఆన్ చేయలేకపోతుంది. భలే వచ్చేసిన పత్తి చెట్లు మటుకు బాగా చినుకులు పడుతున్నాయి కదా, పత్తి చెట్లు మంచిగా వచ్చినాయి. ఒక అర్ధ ఫీట్ అంత హైట్ అయితే వచ్చినాయి. ఇకనైతే మీకు ఒకటి చూపిస్తాను, గౌతమ్ బుద్ధుడు అని చక్కగా చూడండి, మంచిగా చెట్లతోటి ఒంటి నిండా బట్టలు వేసుకున్నాడు. ఎంత బాగుందంటే అటొకటి ఇటొకటి, అటు పోయేటోళ్ళకి అటు కనపడతాడు, ఇటు పోయేటోళ్ళకి ఇటు కనపడతాడు. నేనైతే గౌతమ్ బుద్ధుడు అని అనుకుంటున్నాను, మీరైతే ఎవరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే గౌతమ్ బుద్ధుడు అని అనుకుంటున్నా ఖచ్చితంగా ఆయన్ని. చెట్లు చూడండి, అసలు నేను చక్క బట్టలు వేసినట్టే ఉంది కదా సూపర్గా. బస్సు దిగి రోడ్డు దాటలేకే పావు గంట ఖచ్చితంగా పడుతుంది. హైదరాబాద్కి వస్తే మటుకు ఖచ్చితంగా మటుకు ఈ ట్రాఫిక్ చాలా ఇబ్బంది అనమాట. ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిస్తా. నా వీడియో కనిస్తే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.